హైదరాబాద్ రహదారుల మీద ఓ చిన్నారి జీవిస్తోంది. ఆమె పేరు సంధ్య. వయసు కేవలం పన్నెండేళ్ళు. తండ్రి ఎక్కడ ఉన్నాడో ఎప్పుడు ఎవరూ చెప్పలేదు. ఆమె తల్లి రేఖ మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటోంది. ఆమె ఎప్పుడూ నవ్వుతుంది, ఎప్పుడు అర్ధరాత్రి కేకలు వేస్తుందో, ఇంకోసారి చిన్న పిల్లల్లాగా రోడ్డుపై గీతలు గీయడం చేయడం మొదలు పెడుతుంది. దాంతో సంధ్యకు తన పసిప్రాయంలోనే పెద్దదాని యొక్క బాధ్యతలు వచ్చేశాయి. తల్లిని చూసుకోవడం, ఎవరెవరో అవమానకర మాటలు భరించడం, చలికాలంలో తల్లిని బట్టలతో కప్పి నిద్ర పెట్టడం, తనకు తన తల్లికి ఆహారాన్ని సేకరించడం, ఇవన్నీ ఆమె నిత్యకృత్యాలు. వారి ఇల్లు అంటే చార్మినార్ దగ్గర రోడ్డు పక్కన ఉన్న పాడైన ఒక ఫుట్పాత్. పక్కన వెళ్ళే వాళ్ళు ఎవరైనా కాసులు విసిరేస్తారు, మరికొందరు మాటలతో అవమానిస్తారు. అయ్యో, ఈ దుర్వాసన గల అమ్మాయి ఎందుకు ఇక్కడ కూర్చుంటుంది, తొలగించండి వీళ్ళను అంటూ ఒక దుకాణదారుడు కేక వేయగా సంధ్య తల వంచి కన్నీళ్లు పెట్టుకునేది. అప్పుడే ఒకరోజు దగ్గరలోని టీ షాప్ యజమాని సీతమ్మ ఆ విషయాన్ని గమనించింది. ముద్దుగా ఉండే సంధ్యను చూసి ఆమెలో దయ కనిపించింది. దాంతో ఆమె దగ్గరికి వచ్చి, పాపా, నీ పేరేమిటి అని అడిగింది. సంధ్య అని మెల్లగా జవాబిచ్చింది. మీ అమ్మ ఎక్కడా? మీ నాన్న ఏం చేస్తారు? అడిగింది. నాన్న లేరు, ఎక్కడ ఉన్నారో తెలియదు. మా అమ్మకి మానసిక పరిస్థితి బాగాలేదు అని చెప్పింది సంధ్య. సీతమ్మ వెంటనే హోటల్ నుండి పరాటా మరియు కూర తెప్పించి పెట్టింది. తిను, నువ్వు ఆకలితో ఉంటావు అని. ఎంతో కాలం తర్వాత ఇంతటి రుచికరమైన భోజనం తిన్న సంధ్య గుండెల్లో ఒక వెలుగు వచ్చింది. మెల్లమెల్లగా సీతమ్మ ఆమెతో మాట్లాడడం మొదలుపెట్టింది. మరుసటి రోజు, రా సంధ్య, నా హోటల్లో కొంచెం పనులు చెయ్యి, దానికి బదులు నీకు భోజనం ఇస్తాను అని చెప్పింది సీతమ్మ గారు. తర్వాతి రోజు సంధ్య వచ్చి పాత్రలు కడిగింది, నేల తుడిచింది. ఆమెలో ఉన్న తెలివి, శ్రద్ధ చూసి సీతమ్మ ఎంతో ఆశ్చర్యపోయింది. ఒకసారి సంధ్య నేలపై సంఖ్యలు రాయడం గమనించి, నువ్వు ఇవి ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగింది సీతమ్మ గారు. పక్క స్కూల్ టీచర్ బోధిస్తూ ఉంటే నేను దూరంగా కూర్చొని వింటూ నేర్చుకున్నాను అని జవాబు ఇచ్చింది సంధ్య. అది విన్న సీతమ్మ హృదయం కరిగిపోయింది. దాంతో కొద్ది రోజుల్లోనే ఆమె సంధ్యకు పుస్తకాలు, పెన్సిల్ తెచ్చి ఇచ్చి ప్రభుత్వ పాఠశాలలో చేరేలా చూసింది. యూనిఫామ్ పాతదే అయినా సంధ్యకు ఒక రాజకుమారిలాగా అనిపించింది. చాలా బాగా చదవాలి, నన్ను గర్వపడేలా చేయాలి అని సీతమ్మ ప్రోత్సహించింది.
సంధ్య నిజంగానే తెలివిగలదని స్కూల్ టీచర్లు కూడా గుర్తించారు. కానీ విధి అంత సులభంగా వదలలేదు. కొన్ని నెలల తర్వాత సీతమ్మ వేరే ప్రదేశానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. దాంతో ఆమెకు చదువుని ప్రోత్సహించే వాళ్ళు మరియు కాస్త పని చెప్పి భోజనం పెట్టేవారు ఎవరూ లేకపోయారు. ఆ తర్వాత సంధ్య మళ్ళీ రోడ్డుపైనే. తల్లి పరిస్థితి మరింత క్షీణించింది. కానీ ఆమె ఆశలు మాత్రం చావలేదు. ఎక్కడైనా పాఠశాల గోడల దగ్గర కూర్చొని పిల్లలు పాఠాలు విని నేలపై రాసుకుంటూ రోజులు గడిపేది. ఒకరోజు బంజారాహిల్స్లో ఉన్న పెద్ద పాఠశాల రాయల్ స్టార్స్ అకాడమీ వద్దకు వచ్చింది. గోడ పక్కన కూర్చొని అక్షరాలు వ్రాసుకుంటూ ఉండగా అక్కడే చదువుతున్న ఒక అమ్మాయి సంధ్య దగ్గరికి వచ్చింది. ఆమె పేరు అనన్య. నువ్విక్కడ ఎందుకు కూర్చుంటున్నావు అని అడిగింది. నేను చదువుకోవాలి అందుకే అని సంధ్య కాస్త తడబడుతూ చెప్పింది. అది విని అనన్య ఆశ్చర్యపోయింది. నీకు చదువంటే అంత ఇష్టమా? మేము రోజు పాఠశాలలో కూర్చొని క్లాసెస్ విన్నా మాకు అంతగా అర్థం కావు. నువ్వు క్లాస్కే వెళ్ళవు, అయినా నీకు అర్థమవుతోందా అడిగింది. అవును, నాకు అర్థమవుతుంది అని చెప్పింది సంధ్య. అప్పుడు ఆమె, సరే ఇది కాస్త చెప్పు అంటూ తన బ్యాగ్లోని బుక్స్ తీసి తనకున్న డౌట్స్ని అడిగే ప్రయత్నం చేసింది ఆమెను పరీక్షించడానికి. అనన్యకు చదువులో బలహీనత. వెంటనే పుస్తకం చూపించి, నువ్వు నాకు ఇది చెప్పగలవా అని అడిగింది. సంధ్య ఎంతో సులభంగా వివరించింది. అనన్య ఒక్కసారిగా అర్థం చేసుకుంది. వావ్, నువ్వు చాలా అద్భుతంగా చెప్పావు అన్నది. అక్కడి నుంచి వారి ఇద్దరి మధ్య గాఢమైన స్నేహం మొదలైంది. ప్రతిరోజు లంచ్ బ్రేక్లో అనన్య తన టిఫిన్, పుస్తకాలు తెచ్చిపెట్టేది. సంధ్య పాఠాలు చెప్పేది. కానీ ఈ రహస్య స్నేహం ఎక్కువ రోజులు దాగలేదు. ఒకరోజు అనన్య తండ్రి రమణారావు గారు, హైదరాబాద్లోని పెద్ద వ్యాపారవేత్త, పాఠశాలకు వచ్చారు. అనన్యతో పాటు ఉన్న సంధ్యను చూశారు. ఈమె ఎవరు అని గంభీరంగా అడిగారు. అనన్య ఎంతో కంగారు పడి, నాన్న, ఇది నా స్నేహితురాలు సంధ్య. ఈమె నాకు చదువులో డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తుంది. ఈమె వలననే నేను అర్థం చేసుకుంటున్నాను అని చెప్పింది. రమణారావు గారు సంధ్యను పరిశీలించారు. పాడైన బట్టలు, అలసిన ముఖం, కానీ కళ్ళల్లో ఒక ఆత్మవిశ్వాసం. నీ తల్లిదండ్రులు అంటూ ఆయన ఏదో అడిగేలోపే సంధ్య చెప్పింది. అంకుల్, మా నాన్న ఎక్కడ ఉన్నాడో తెలియదు. అమ్మ అనారోగ్యంతో ఉంది. మేము రోడ్డుపై ఉంటాము అని కన్నీళ్లతో చెప్పింది. ఆ మాటలు విని తన స్నేహితురాలు ఎంత కష్టంలో ఉంది అని అనుకున్న అనన్య ఎంతో బాధపడింది. తనకు ఏదైనా సహాయం చేయాలి అనుకుంది. దాంతో ఆమె తన తండ్రికి అనన్య ఏడుస్తూ చెప్పింది.
నాన్న, దయచేసి ఆమె చదువుకోవడానికి సహాయం చేయండి. నా నుంచి ఆమెను బీదరాలు అని నా ఫ్రెండ్ని నా నుంచి మీరు దూరం చేయవద్దు, ప్రామిస్ చేయండి అని వేడుకుంది. ఆ క్షణంలో రమణారావు హృదయం మారిపోయింది. వెంటనే డాక్టర్లకు చూపించి రేఖకు చికిత్స ప్రారంభం చేయించారు. సంధ్యను కొత్త బట్టలు, పాఠశాల యూనిఫామ్లో అలంకరించారు. తర్వాతి రోజు సంధ్య రాయల్ స్టార్స్ పాఠశాలలో యూనిఫామ్ వేసుకుని నిలబడి ఉండగా అనన్య చప్పట్లు కొడుతూ, ఇప్పుడేమో నువ్వు అచ్చం నాలాగే కనిపిస్తున్నావు అంది. మెల్లమెల్లగా అక్కడి టీచర్లు, విద్యార్థులు కూడా ఆమె ప్రతిభ చూసి ఆశ్చర్యపోయారు. ఆమెను స్కాలర్షిప్ పరీక్ష రాయమని చెప్పారు. తల్లిని గుర్తుకు చేసుకుంటూ అనన్య ఎంతో ప్రోత్సాహంతో ఆ పరీక్షను రాసింది. ఫలితాలు వచ్చాక మొత్తం పాఠశాల ఆశ్చర్యపోయింది. స్కాలర్షిప్ టాపర్ సంధ్య. రమణారావు గారి కళ్ళల్లో గర్వం మెరిసింది. తల్లి రేఖ చికిత్సతో మెల్లగా కోలుకొని విషయాన్ని తెలుసుకొని, సంధ్య, నా బంగారు బిడ్డ, నువ్వు సాధించావు అని ఏడుస్తూ కౌగిలించుకుంది. సహాయం చేసిన అనన్యకు మరియు రమణారావుకి ఆ తల్లి కన్నీళ్లతో కృతజ్ఞతలు తెలిపింది. సంధ్య అనన్యకు మరియు అనన్య యొక్క తండ్రికి ఎన్నో ధన్యవాదాలు తెలిపింది. ఆ రోజున సంధ్య కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నా అవి ఆనందపు కన్నీళ్లు. ఈ కథ మనకు ఒక గొప్ప నిజం చెబుతుంది. పిల్లల భవిష్యత్తు కేవలం పరిస్థితులపై మాత్రమే ఆధారపడి ఉండదు. వారికి మంచి విద్య, ప్రేమ, సంస్కారం లభిస్తే తమ భవిష్యత్తును తామే సృష్టించుకుంటారు. కాదంటారా? ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.